ఎన్టీఆర్కి ఫోన్ కాల్ చేస్తున్నట వసుంధర దేవి ఏం మాట్లాడిందో మీరే వింటే షాక్ అవుతారు. జూనియర్ ఎన్టీఆర్ యొక్క మరి బాబాయ్కి అలాగే పిన్నికి ఎంతో విలువనిస్తారు జూనియర్ ఎన్టీఆర్. ముఖ్యంగా బాబాయ్ అంటే ఎంత ఇష్టమో మరి తన పిన్ని అంటే అంతే ఇష్టం. సో ముఖ్యంగా తన చిన్నమైనటువంటి వసుంధరాదేవితో కూడా ఎంతో క్లోజ్గా ఉంటారు. అలాగే వసుంధరాదేవి కూడా మోక్షజ్ఞని ఎలాగైతే చూసుకుంటుందో తనని కూడా అంతే ఇష్టంగా భావిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో వీటికి సంబంధించిన విషయాలు కూడా తాజాగా ఎంతో వైరల్ అవుతోంది. సో ఎన్టీఆర్కి ఫోన్ కాల్ చేసినటువంటి వసుంధరాదేవి సో జూనియర్ ఎన్టీఆర్కి సో బాలకృష్ణ చేసిన ఈ వ్యవహారాల గురించి క్లారిటీ ఇచ్చిందట. నిజంగా వీటిపైన ప్రత్యేకించి చెప్పాల్సింది ఏమీ లేదని కాస్త ఆలోచించుకుని వీటి గురించి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని చెప్పారట. సో వసుంధరాదేవి చెప్పిన దాని ప్రకారం ఎలక్షన్స్ రాబోతున్న ఈ తరుణంలో కావాలనే ఇష్యూని పెద్దది చేసి మీ అభిమానుల్ని తెలుగుదేశం పార్టీ నుంచి దూరం చేయాలని వైసీపీ చేస్తోంది. అది నువ్వు కూడా కోరుకో. ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తే మరి తాతగారు పెట్టిన తెలుగుదేశం పార్టీకి గౌరవం, విలువ రెండూ లేకుండా పోతాయి. అది మనం ఎవరు కూడా కోరుకోం. దయచేసి ఈ విషయంలో కనుక మరి నిజంగా బాలకృష్ణ చేసింది మీరు తప్పని అనుకుంటే నా తరపు నుంచి కూడా క్షమాపణ అంటూ సో వసుంధరాదేవి కూడా చెప్పారట. మరి కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ వీడియోలు ఎంతగానో సెన్సేషన్గా మారుతోంది. అలాగే ప్రేక్షకులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో సంతోషంగా వసుంధరాదేవి ఇప్పుడు బాలకృష్ణని అలాగే ఎన్టీఆర్ మధ్య ఉన్న అనుబంధాన్ని పెంచాలని కోరుకుంటున్నారు.